హాయ్ అండి, welcome back to channel. నేను trypoidని అయితే meeshoలోనైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. మనకి మార్చి సిక్స్టీన్ నుంచి అప్ టు ట్వంటీ త్రీ వరకు మనకు ఆఫర్స్లో ఉన్నాయి కదా. సో నేనైతే trypoidని అయితే ఆర్డర్ పెట్టుకుని చాలా ఐటమ్స్ అయితే పెట్టాను. ప్రజెంట్ అయితే నాకైతే trypod అయితే వచ్చింది. సో చాలా బాగుందండి. వన్ నైంటీ సెవెన్ రూపీస్ అయితే నాకు వన్ సిక్స్టీ త్రీ రూపీస్కి అయితే వచ్చిందనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి meeshoలోన. చాలా బాగుండదు ప్రో ప్రోడక్ట్ అయితే చాలా బాగుందనమాట. ఎటువంటి డ్యామేజ్ కూడా ఏమీ లేదనమాట. చాలా బాగుంది. కుకింగ్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చాలా బాగుంటుంది. సో లాంగ్ వీడియో చేసుకోవాలనుకుంటే కొంచెం హైట్లో మనం అయితే పెట్టుకోవాలన్నమాట trypoidని. చాలా బాగుంది, ఎటువంటి డ్యామేజ్ కూడా ఏం లేదనమాట. నేను చాలా ఐటమ్స్ ఎక్కువగా నేను meeshoలోనే తీసుకుంటాను. చాలా బాగుంటాయి ప్రోడక్ట్స్. ఎటువంటి డ్యామేజ్ ఏమైనా రిటర్న్ అయితే చేస్తే మనకైతే రిటర్న్ కూడా క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. వెంటనే మనకి రిటర్న్ చేసేస్తారు. వద్దనుకుంటే ఐటెం ఒకవేళ ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే చేస్తారనమాట. చాలా బాగుంటాయి meeshoలోనే. ఒకసారి మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఈరోజే లాస్ట్ డేట్ అనమాట, ట్వంటీ త్రీ లాస్ట్ అనమాట. మీకు ఏ ఐటమ్స్ కావాలనుకున్నా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది trypod అయితే. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకోండి. Thank you, bye bye. Thank you for watching. Bye bye అందరికీ.